అందరికీ నమస్కారం. ఇది నా 100వ చిత్రం కావడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఒక ఆవిష్కరింపబడని పాత్ర ఈ సినిమా ముఖ్యంగా చేయడానికి నేను కారణం. విశాల దేశాన్ని స్థాపించింది ఒక తెలుగువాడని ఎంతమందికి తెలుసు. ఒక తెలుగు బిడ్డగా విశ్వవ్యాప్తంగా తన వెన్నెముక మీద తెలుగు జెండాని మోసిన నందమూరి తారక రామారావు గారి వారసుడిగా, బిడ్డగా ఈ అవకాశం నాకు మరి ఆయన కల్పించారేమో అని నాకు అది కాకతాళీయమో యాదృచ్ఛికమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆయన చేయాలనుకున్న పాత్ర ఇది. అటువంటిది ఆయన రాజకీయాల ఒత్తిళ్ళ వల్ల చేయకపోవడం, అది నాకు ఆ అవకాశం దక్కడం అనేది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. నేను వేరే నా 100వ సినిమా ఎలా ఉండాలి, ఏ రేంజ్లో ఉండాలి అని నేను ఆలోచిస్తున్న సమయంలో మరి ఎన్నో కథలు విన్నాను. కొన్ని నచ్చలేదు, కొన్ని ఏమో నేను నా 100వ సినిమా స్థాయికి లేవనిపించాయి. మరి అటువంటి సమయంలో రావడం అనుకోకుండా అంజనాపుత్ర కృష్ణ గారు రావడం, అలాగే నిర్మాతలు జయలక్ష్మీపుత్ర వివో శ్రీనివాస్ గారు, అలాగే కమలాపుత్ర రాజీవ్ రెడ్డి గారు, అలాగే సీతారామపుత్ర సాయిబాబా గారు, జాగర్లమూడి వాళ్ళు రావడం, ఈ సినిమా చేయమని అడగడం అంతా చాలా కాకతీయంగా యాదృచ్ఛికంగా జరిగింది. అంటే మొదటి యుద్ధం నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి లాస్ట్లో డెమిత్రియస్ గ్రీక్ మహారాజుని ఓడించడంతో పిక్చర్ పూర్తవుతుంది. మొదటి నుంచి పిక్చర్ ఒప్పుకున్న దగ్గర నుంచి కూడా అందరిలో ఒక కమిట్మెంట్ సినిమా మీద, అంటే డైరెక్టర్ గారి నుంచి సరే ఆయన వచ్చారు, ఓకే ఆయన కమిట్మెంట్ తెలిసింది, దానివల్లనే ఆయన నా దగ్గరికి వచ్చారు. ఆయన నేను అనుకోవడం దానికి ఒక సంధానకర్త, ఏది ఒక అదృశ్య రూపంలో ఉన్న శక్తులకి మాకు ఒక సంధానకర్తగా ఆయన్ని పంపించాయేమో ఆ అదృశ్య శక్తులన్నీ. నాకు ఎప్పుడు నమ్మకం లేని ఆయన కూడా ఒకనొక సందర్భంలో చెప్పడం జరిగింది, నాకు పెద్ద ఎక్కువ నమ్మకం లేదు, కానీ ఈ సినిమా మొదలైన దగ్గర నుంచి పూర్తి 79 రోజుల్లో పూర్తి అయిపోయింది సినిమా. ఏది జార్జియాలో షూట్ చేసాం, మొరాకోలో షూట్ చేసాం, మళ్ళీ అక్కడ మధ్యప్రదేశ్ మహేశ్వర్లో షూట్ చేసాం 79 రోజుల్లో. అంటే అంత ఆయన కూడా ఇప్పుడు అంటారు అనమాట, నమ్మాల్సి వస్తుంది నాకు కూడా అని. పరబ్రహ్మ శాస్త్రి గారని పాప ఆయన పరమపదించారు. ఆయనకి ఈ సందర్భంగా నా నివాళులు అర్పిస్తున్నాను, ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను. ఆయన మొట్టమొదటి దీని మీద రీసెర్చ్ చేసి, ఈయన మీద ప్లస్ అటు కాకతీయ రుద్రమదేవి మీద వాళ్ళ మీద రీసెర్చ్ చేసి చాలా ఇన్ఫర్మేషన్ అంటే ఎంతో కొంత క్రోడీకరించడం జరిగింది. ఆయన ఆవిడ తెలుగు వాళ్ళని ఫస్ట్ ప్రూవ్ చేయడం జరిగింది. ఆయన పరబ్రహ్మ శాస్త్రి గారు పెద్దగుండూరు వాస్తవ్యుడు ఆయన. అలాగే ఆ తర్వాత కృష్ణశాస్త్రి గారు ఉన్నారు, ఆయన కూడా లేరు ఇప్పుడు. ఇంతకుముందు archaeological department director and commissioner, ఆయన కూడా ఇక్కడ పెద్ద బంకూరు అంటే మనం కరీంనగర్ నుంచి పెద్దపల్లికి వెళ్ళే దారిలో అక్కడ ఆయన తవ్వకాల్లో ఈయన కాయిన్స్, ఈయన మొట్టమొదటి రాజు కాయిన్ మీద ఆయన ఇన్స్క్రిప్షన్ వేసుకుంది, ఆయన బొమ్మ వేసుకుంది. సో అవన్నీ బయటపడటం అంతే. వాళ్ళందరినీ, అలాగే మన శ్వేత డైరెక్టర్ గారు ఉన్నారు తిరుపతి, ఆంజనేయులు గారు, అలాగే చంద్రమౌళి గారు ఉన్నారు అక్కడ మ్యూజియం, తిరుపతి టీటీడీ మ్యూజియము. సో ఎంతో కొంత అందరిని కూర్చోబెట్టుకుని ఏదో ఒకటి ఒక్క పాయింట్ అన్నా మనకి లేనిది దొరుకుతుందేమో ఒక తపన, ఒక ఆరాటం.
I am a history student, but I didn't know much about sir, he's the most knowledgeable man I've ever met in my life.
I'm also, నేను కూడా నిజాం కాలేజీలో
In fact, when we were shooting also, I used to sit next to you because you kept reciting shlokas and it was very refreshing to listen to that. But not much is written about it because our history was written by Britishers. And it's time that we rewrite it and celebrate a lot of people who can influence the next generation. Because let's face it, if you're not proud of your roots, if you're not aware of them, of your achievements from the past, you cannot, it's very hard to be confident about your future, because that gives you the structure of how great you've been and how great you need to be. So for that reason, I was very impressed with Krish for the detailed research that he did. And I'm thankful to him for bringing out a topic like that. And
ఈ పాత్ర అనేది నాకు ఒక పెద్ద పరీక్షే. ఎందుకంటే నాకు కృష్ణుడు, రాముడు ఇవన్నీ నేను చేసిన పాత్రలన్నీ కూడా, నాన్నగారు చేసిన పాత్రలను కూడా ఆయన is an encyclopaedia. దేనికైనా బొట్టు నుంచి ఆభరణాల నుంచి కూడా అన్నీ కూడా మా స్టూడియోలో ఆయన ఆభరణాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా మేము ప్రిజర్వ్ చేసి పెట్టాము మ్యూజియంలో పెట్టడానికని. అవి అప్పుడప్పుడు ఇటువంటి అవకాశాలు వచ్చినప్పుడు వాడుకోవడానికి మాకు ఉన్నాయి అవన్నీ. And Mister NTR is there always. మరి బట్టల నుంచి కూడా ఎలా ఉండాలి బట్టలు అంటే ఈ not printed material fabrics లేవు అప్పుడు. సో హ్యాండ్ వోవెన్ చేనేత బట్టలు. సో అక్కడి నుంచి కూడా జాగ్రత్తలు తీసుకుని మేము వేసుకునే చెప్పుల దగ్గర నుంచి కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది సినిమా గురించి. వాళ్ళు యాక్చువల్గా ట్రైబల్స్ అక్కడి నుంచి వచ్చారు. అంటే ఎక్కడ కోటిలింగాల, కరీంనగర్ జిల్లా, అక్కడ పుట్టాడు అతను. అదే ఈ శాతవాహనులకి సింహద్వారం. అక్కడి నుంచి ఆయన మళ్ళీ కొండ మీద కొండాపూర్కి వెళ్ళడం, అక్కడి నుంచి రాజ్యం ప్రారంభించడం, అటు నుంచి తర్వాత మళ్ళీ అమరావతికి వెళ్ళడం, అమరావతి నుంచి రాజధానిగా చేసుకుని అక్కడే పక్కన శ్రీకాకుళం, శ్రీకాకుళం తర్వాత విష్ణు మోపిదేవి ఇవన్నీ ఉన్నాయి అవనిగడ్డ. ఆ తర్వాత అక్కడి నుంచి ప్రతిష్టానపురం కాశీకి వెళ్ళడం, అక్కడి నుంచి ఉజ్జయిని నుంచి ఆయన పరిపాలన చేయడం ఇవన్నీ జరిగింది. కాబట్టి చూస్తారు ఎంత అద్భుతంగా వచ్చిందో అందరి పాత్ర, నా పాత్రే కాదు, సినిమా అంత సినిమా అనేది ఒక సమిష్టి కృషి. నేను ఇప్పుడు సమిష్టి కృషిని నమ్ముతాను. సో ప్రతి పాత్ర చాలా అద్భుతంగా hats off to Krish.
I think the way a character looks in the film speaks volumes about how a director shapes it, because it's end of the day, it's the director's vision, because he's the one who says cut and he's the one who sits on the edit. So I'll give the entire credit to him. See, there's few things about him which is just remarkable. For instance, he gave me a, I think 6 to 7 hour long narration. So we not only, and then we had a discussion later. So we not only spoke about this era, this king, about him, about me, about small things as to what costumes or my hair that I'll be having, to my character graph, to what I'm feeling, to what emotions I'm going through. So I was so clear about what I'm going to be doing from day one that it was, for me, it was by the end of it almost become, I was became me as Vashishti Devi. I was seriously depressed when the movie got over. I was seriously unhappy. It took me like a while to get over that I'm not going to be being on that set again. He brings so much energy to the set that you're like, you're charged, you want to do your best. And every scene which is very difficult, he explains to you the character graph way in advance. So you're prepared. And he gives you key notes, he tells you, he connects that character to your life, even though me in today's DNA to then, it's just, but then, emotions are the same. You feel the same pain when you're losing your loved one. You feel the same sinking feeling when you know that someone who's going away, you might not see them ever again. It's the same pain today or then. So he makes you go through that really well. Between him and me, you know that he gives his best, I give my best, and he's being very cooperative. So I think it just worked.
Villain చేశారు కబీర్ బేడి గారు. మొదటి రోజు నేను ఆయన ఎదురైనప్పుడు అన్న డైలాగ్ నన్ను అదో అంటే అంటాడు, మీరు అధమ జాతిరా అని అంటాడా, అంటే బడుగు జాతిరా అంటాడు నన్ను. అంటే మొత్తం తెలుగు జాతి అంటే బడుగు జాతి కాదురా తెలుగు జాతి, అధమలం కాదురా ప్రథమలం అని డైలాగ్ ఉందంటాం. ఆయన్ని చూశాడు పర్ఫార్మెన్స్. ఆయన కొంచెం వాళ్ళు అంటే ఇక పాత్రలోకి వెళ్ళాలి కదా వాళ్ళు కూడా. మొదటి రోజు చూశాడు ఆయన, ఒకటి రెండు షాట్లు ఇచ్చి ఇవన్నీ చూసి, క్రిష్ గారు సారీ నేను వెళ్ళిపోతున్నాను హోటల్కి, ప్లీజ్ ఫర్గివ్ మీ, నేను pack up for me, I have to go now, I have to learn and get into the role. ఊరికే మేకప్ వేసుకున్నా అంటే ఫస్ట్ డే ఎవరన్నా అంతే కదా, పాత్ర అందరు కలిస్తే will know our emotions, the characterization. So it just packed up and went off, అంటే the permission అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఆయన నా షార్ట్స్ అన్ని తీసుకున్నాం. రాత్రంతా నిద్రపట్టలేదు ఆయనకి, రాత్రంతా డైలాగులు ఇది ఇది అద్దం ముందు కూర్చుని ఎలా ఒక కనుబొమ్మ తనం ప్రతిదీ డీటెయిల్డ్. అందుకే ఆయన కూడా అంత పెద్ద ఆర్టిస్ట్ ఆయన. అయినా చూడండి, ఒక ఆర్టిస్ట్ అంత పెద్ద ఆర్టిస్ట్ అయినా ఒక తపన, తపన అనేది ఇటువంటి పాత్రలు వచ్చినప్పుడు అవకాశం వస్తుంది. సత్సంకల్పం, అకుంఠిత దీక్ష, ఒక మంచి సినిమా తీయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు ఇచ్చినప్పుడు నేను చెప్పాను ఇందాక అదృశ్య శక్తులన్నీ కూడా. ఇప్పుడు ఈ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడు when it was raining in all over India, all throughout India, మధ్యప్రదేశ్లో మేము షూటింగ్ చేసాం మహేశ్వర్లో.
Yeah.
ఒక్కరోజు కూడా వర్షం వల్ల అవుట్డోర్ షూటింగ్ మాది, ఒక్కరోజు కూడా వర్షం వలన మా షూటింగ్ క్యాన్సిల్ కాలేదు, ఒక్కరోజు కూడా.
Do you know what happened? So once it was raining and it was this really important scene, and I prepared for it the whole day. I was shooting only in the that 4 to 5, that magic light. And then at 3:30 started raining, and Krish, I was ready. Krish is like, come to the location. I'm like, but it's raining.
location రమ్మని ధైర్యంగా, అంటే అరే వర్షం పడుతుంది రమ్మంటాడేంటి అని,
It's raining. We can't shoot it. So he's like, no, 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 just come. And it was, I thought we were not shooting that scene. So we decided to just do a rehearsal. And while we were doing rehearsal between me and Hema ma'am, Krish, we all felt it was nicer when it's raining. So we shot the <laughs> scene when it was raining, <laughs> natural rain. So
అంటే ఎప్పుడు ఏ సీన్కి వర్షం కావాలో అప్పుడు పడేది, ఎప్పుడు మాకు వద్దో అప్పుడు అయిపోయేది. ప్రొడ్యూసర్ సైడ్ నుంచి అసలు ఆ టెన్షనే లేదు వారికి, ఎందుకంటే ఆ నమ్మకంతోనే వచ్చారు వాళ్ళు, ఆ ధైర్యంతో. ఇందాక చెప్పాను సత్సంకల్పం కావాలి, అకుంఠిత దీక్ష పూనాలని. అలాగే వాళ్ళు అలాగే బ్రహ్మాండంగా సినిమా ఎటువంటి అంతరాయం కలగకుండా ఎన్నెన్నో లొకేషన్స్లో షూట్ చేసాం, మొరాకోలో షూట్ చేసాం, అలాగే ఇక్కడ జార్జియాలో షూట్ చేసాం. అంతా కూడా బ్రహ్మాండంగా అక్కడ వాళ్ళు మేము అంతా కూడా బాగా కలిసిపోయి అక్కడ ఫైట్ మాస్టర్లు కూడా చేశారు, రామ్ లక్ష్మణులతో సహా కూడా అక్కడ ఫైటర్లు ఉన్నారు. అందరు కూడా ఒక పిక్నిక్ లాగా, అంటే అందరు సరదాగా కూర్చుని బ్రహ్మాండంగా ఒక కుటుంబ సభ్యుల్లాగా జరగడం. ఆయనలో నచ్చింది ఏంటంటే 5 సినిమాలు ఒకరితో కాదు, 5 డిఫరెంట్ సినిమాలు చేశాడు ఆయన. చేసి వచ్చి సినిమా చేయడం అంటే ఇప్పుడు నాకు కొందరు ఉంటారు నా లైఫ్లో కూడా డైరెక్టర్స్లో, స్టీఫెన్ స్పీల్బర్గ్ వాళ్ళందరూ ఉంటారు. సినిమాలు చూస్తుంటాను ఒక్కొక్క సినిమాకి షిండ్లర్స్ లిస్ట్ అయితే ఏంటి, జురాసిక్ పార్క్ అయితేనేంటి, లేకపోతే మన ఇంకోటి అలా ఈటీ అవుతారు కదా, అది వేరు, ఆయన జేమ్స్ కెమెరాన్, అలా రకరకాల సినిమాలు, ఇండియానా జోన్స్, ఒక సినిమా సినిమా డ్యూయల్ సంబంధం ఉండదు సినిమా సినిమాకి. అలాంటి మన డైరెక్టర్ క్రిష్. సో ఇవాళ ఆయనతో పోలుస్తున్నాను క్రిష్ గారిని, అంటే అంత కెపాసిటీ ఉంది ఆయన దగ్గర.
the most challenging part for me, <laughs> well, when I heard the script, and by then he showed me some of your pictures as well, photographs. I think the most challenging part for me was, and I've been a Krish fan and I've worked with him, was there was a little bit of nervousness and fear the first day, and I think that's good. Every actor should be nervous and a little afraid.
And it's a beautiful process when you give your first shot, second day, third day, the nervousness becomes your strength, and then because that drives you to give your best. And I think for me, the challenge was that I wanted to live up to Krish's expectations, because he had faith in me, live up to make sure that my character works against him, because his whole aura and persona in the film is fantastic. And just to make sure that I do justice to a story like this, because this is a story that needs to be told.
పాండవవనవాసంలో ఆవిడ ఒక పాట చేసింది. అప్పుడు చేసిన తర్వాత నాన్నగారు అనుకున్నారు ఆవిడని శ్రీకృష్ణ పాండవి అనుకుని మా మేనమామయ్యని పంపించారు. ఆయన కూడా ప్రొడక్షన్ చూసుకున్నాడు రుక్మాంగధరరావు గారిని, ఆయన పంపించారు వెళ్ళి మాట్లాడమని. అప్పటికే ఆవిడ ఏదో 5 సినిమాల కాంట్రాక్ట్ ఏదో హిందీలో సైన్ చేసింది ఆవిడ. అయ్యో పెద్ద ఆయన గౌరవ పెట్టారు, చేయలేకపోతున్నాం, మిస్ అయిపోతున్నాం ఇక్కడ మేము ఇట్లా అంటే, తర్వాత కేఆర్ విజయ గారిని పెట్టడం జరిగింది రుక్మిణి పాత్రకి. సో ఆ తర్వాత మళ్ళీ ఒక సినిమా చేసింది ఆవిడ, శ్రీకృష్ణ విజయం, ఎంఎస్ రెడ్డి గారు సినిమాలో ఒక సాంగ్ చేసింది ఆవిడ. మళ్ళీ అక్కడ ఇంద్రలోకంలో ఏదో రంభ మేనక ఊర్వశిల్లో ఏదో ఒక పాత్ర, తర్వాత మళ్ళీ చేయడం ఇక్కడ తెలుగులో ఇదే అంటే పాండవవనవాసంతో ఇది రెండో సినిమా. అది మొదటిది నాన్నగారితో, ఇది నాతో. డెఫినెట్గా ఆవిడలో ఇప్పుడు ఆవిడ చూసింది మన పద్ధతి ఏంటి, అసలు పాత్ర ఏంటి, పద్ధతిని కాదు ఎక్కడైనా పద్ధతులు ఒకటి. వాళ్ళు గొప్ప గొప్ప సినిమాలు తీశారు, బాజీరావు మస్తాని ఏంటి, లేకపోతే మిగతా జోధా అక్బర్ అని చేశారు బ్రహ్మాండ సినిమాలు. ఇక్కడ కూడా మనలో ఆ తప్పని సినిమా క్యారెక్టర్ రేంజెస్. సో ఎక్కడైనా ప్రాంతాలు వేరైనా పాత్రలు ఉన్నాయి, బ్రహ్మాండమైన పాత్రలు. ఆ ప్రాంతాలను వాటిని బట్టి అక్కడ పాత్రలే కాబట్టి ఆర్టిస్ట్కి ఏం లేదండి. ఆవిడ చెప్పింది కదా, ఇంకా పాత్ర నుంచి బయటపడాలి ఎవరు. శివరాజ్ కుమార్ గారు నేనే ఫస్ట్ ఐడియా ఇవ్వడం జరిగింది, ఏమంటే ఎలా ఉంటుంది. అప్పుడు అంతకుముందే ఫంక్షన్కి ఒకటి వెళ్ళాను బెంగళూరులో. వెళ్ళి తిరిగి వచ్చాక ఆయన వెళ్ళానని కాదు, ఆయన పిలిచాడని కాదు, నాకు అనిపించింది అద్భుతమైన పాట సన్నివేశం అది. ఆ పాటలోనే ఈవిడ తెలుస్తుంది. కొన్ని కొన్ని చెప్పాలనుకుంటే అప్పుడు చెప్పనివ్వదు. అక్కడ మేము సంతకి వెళ్తాం, ఏదో సంతలో వింతలు చూడటానికని, మళ్ళీ పిల్లలు అయిపోవడానికి ఇద్దరు వెళ్ళిపోతాం. To become kids, that's the dialogue. No I tell you in the night scene. పొద్దున్న రెడీగా ఉండి అంటాడు, దేనికి ఉంటుంది, పదా సంతలకు వెళ్దాం, వింతలు చూద్దాం, మళ్ళీ పిల్లలు అయిపోతాం అని కలిసి వెళ్తారు అక్కడికి. అక్కడ తెలుస్తుంది, చెప్దాం అనుకుంటాను సన్నివేశంలో చెప్పను ఆవిడ. ఆవిడ పేరు చెప్పగానే పులమావి అనగానే పులమావి అదిగోండి అక్కడ బ్రహ్మాండమైన ఒక ఏదో కొనాలి పులమావి కానీ పరిగెత్తుంది కొట్టుకి. ఏమో చెప్పాలని పులమావిని శాతకాన్ని తీసుకోమన్నాడు. ఆ పాటలో ఉంది కదా, అది క్రూరుడు కపటుడు క్షానాటరాజన అని ఆ పాట బుర్ర కదా, అది శివరాజ్ కుమార్ గారు పాడతారు సినిమాలో. చాలా ఇంపార్టెంట్ అది, ఎందుకంటే ఒక పాత్ర గురించి తెలియని పాత్ర గురించి ఆయన ద్వారా చెప్పేస్తున్నాం మొత్తం సినిమా. అంటే ఎంత డైరెక్టర్ల నైపుణ్యం అంటే నిడివి, సినిమా నిడివి కూడా కొలమానం అంత ఇంతే ఉండాలి. నేను చాలా సినిమాలు చూసి అంటుంటా కూడా, ఒక చిన్న పాయింట్ పెట్టుకుని 3 గంటలు తెస్తారు ఇంతగా సినిమా అని తిత్తా ఉంటారు. రిలీజ్ అయ్యాక అప్పుడు కత్తిలు పెట్టుకుని వెళ్తారు. నాకు అర్థం కాదు. అదే 10 మంది చూపించండి, 10 మంది సలహాలు తీసుకోండి, అది ఉండదు, తీసేస్తారు. ఓ 3 గంటలు ఒక ఇంత ఉంటుంది పాయింట్, మాది ఇంత పాయింటే 2 గంటల 10 నిమిషాలు తీశారు. కావాలంటే డైరెక్టర్ గారు ఇంకా నేను ఉన్నానని, నేను ఒక సీన్ కూడా చెప్పాను, ఆ డైలాగులు అని చెప్తానని నో అన్నారు. అప్పుడు లేదు పాపం అని చెప్పాను, మీరు ఆలోచించండి అని. మళ్ళీ దాని గురించి అడగలే నేను. ఇది సైతాను వికార ఘోర కలుష వ్యాపార దౌర్జన్యము, ఇది ఉన్మత్త పిశాచ తాండవ మహోగ్ర అఖిల విన్యాసము, ఇది మధ్యస మమత్త రాక్షస సమూర్ దౌర్గత్యము, ఇది నిర్వాపణ ముఖస్థ దీపికడిగా అని ఒక డైలాగ్ ఉంటుంది, ఒకటి ఉంది ఆవేశంగా. అంటే వాడిని నీవు ఎలాగో ఏముంది, 33 2 రాజ్యాలు గెలిచేసావు కదా, ఇక మిగిలినాడు ఒక్కడు, వాడికి కబురు అంతకే శరణమా రణమా అంటుంటాడు. ఇప్పుడు పంపించేయచ్చు కదా, వాడికి ఒక శరణమాని కబురు పెడితే కుదురుతుంది అంటే పంపుతాను దూతని కూడా లేపేస్తాడు అతను. అక్కడి నుంచి అంటాడు ఇలా ఇలా ఎంత చేసిన వాడిని శరణం ఏంటి మరణం వాడిని లేపడమేని
I think it was very refreshing to work with a director who loves his job so much and who believes in a story so much. And every character that you, this is one character that I've learned a lot about myself, because I feel the emotions that I've gone through. Because of Krish, I feel that I believe that I felt them for real. And I feel when there's certain emotions that you feel, then when they get out of your system, you know a lot more about yourself. It's a journey that you take which makes you a happier person, because you know you live the character. So you know that you and I love my jobs. To believe in a film, in a script on that level, because unless you don't, you can't make a film which is on this scale. If I were to describe my experience working with all of them, I hope I'm not missing out anyone, is that that one word is passion. And I'm just happy that I'm part of a passionate film like this.
అంటే శివరాజ్ కుమార్ గురించి. సో అప్పుడు అనుకున్నాను కానీ వెంటనే నేను ఫోన్ చేయడం జరిగింది. వెంటనే సాయంత్రానికల్లా నేను చేస్తున్నానని చెప్పాడు ఆయన. It was such a nice gesture. అంటే ఆ ఫ్యామిలీ ఇంతవరకు బయట భాషా సినిమాల్లో చేయలేదు, ఒప్పుకోరు ఫ్యాన్స్ అక్కడ, అంత స్ట్రాంగ్ వాళ్ళకి. మరి ఆయన లెజెండే కదా రాజ్ కుమార్ గారు. అటువంటిది ఇమీడియట్గా సాయంత్రం ఫోన్ చేశాడు ఆయన, నేను చేస్తున్నాను అన్నాడు ఆయన. అండ్ అక్కడ ఆయన ఫ్యాన్స్ అంటే నా ఫ్యాన్స్, నా ఫ్యాన్స్, ఆయన ఫ్యాన్స్
What a lovely song that is.
ఆయన చేయడం ఒప్పుకోవడం. Hats off to him for his Simplicity and such a great artist son, such a great artist himself. So ఆయనకి ఈ సభాముఖంగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. స్పర్ధ వర్ధతే విద్య అండి, అంటే పోటీ లేనిదే A result కూడా అంత ఆశాజనకంగా ఉండదు.
<laughs> I'll answer that. No one does.
ఎవరు లేరా వచ్చేసింది సక్సెస్ అంది.
I'll answer that question.
It is sportive.
Yeah, but I'll answer that. No one does. No one conceives a child. Think when you conceive a child, you want a child to be healthy, beautiful. Similarly, no one that starts a film with any other thought but that the film should be a big hit. And I feel every film should be a big hit, but I hope people love a film for the hard work that we've done and the story that we're trying to tell. And in Hindi they say, Sabka acha ho, hamara shayad thoda acha ho jaye.
అచ్చా, స్పర్ధ వర్ధతే విద్య ఏదైనా మంచిదే.
<laughs>
పండక్కి ఏముంది, మేము మంచి సినిమాలు వస్తున్నాయి. సో డెఫినెట్గా I wish them also all the best and definitely pictures అన్నీ ఆడాలి, ఇండస్ట్రీ కూడా బాగుండాలని should do well, then only the film industry హెల్తీగా ఉంటుంది.
Every film should do well. Every fun film, yeah.
నాకు ఒకటి సంతోషం ఏంటంటే నా సినిమాలు ప్రతి డైలాగ్ ఇప్పుడు thanks to my writer Sai Madhav గారు, అద్భుతం డైలాగ్, ట్రైలర్ డైలాగ్ ఉంది. ఏది పరదేశ మన నూతన నిర్మాణమైన భారత రాజ్యాన్ని పరదేశీయుల నెత్తుడితో ప్రక్షాళన చేద్దాం, వచ్చిన వాడిని తురుముదాం, దొరికిన వాడిని తురుముదాం, దొరకని వాడిని తరుముదాం, ఏది ఏమైనా దేశం మేసం తిప్పుదాం అని డైలాగ్ ఉంది. అద్భుతంగా ఆ క్యారెక్టర్. అండ్ అదే క్రిష్ గారు చెప్పినట్టు we all instruments. He wants a person to speak particular this film that role. అంతే తప్పితే ఇంకో సినిమా అంటే ఆయన వేరుగా తీసుకుంటారు. ఆయన చేసి చెప్పాక ఇంతకుముందు చేశాడని 5 సినిమాలు, ఆయన ఇది 6వ సినిమా, ఒక్కొక్క దాని పోలిక లేదని. సో ఈ సినిమాకి శాతకర్ణి అంటే నన్ను నా ద్వారానే నేనే పలకాలి డైలాగులు కానీ, మన రౌద్ర వీర కారుణ్య అన్నీ నవరసాలు అన్నీ అని నేను అనుకున్నాను. అంతే.
I don't think there's nervousness ever. And I don't think any actor who has worked really hard and who's believed in a film, who has had sleepless nights making sure the film looks good, can ever want any other film not to do well. I would want other person's film to do well just because I know what it took for me to make this film. So there is never comparison.
అప్పుడు అంటాడనమాట, నువ్వు 9 మాసాలు మోసి నీ బరువు దించేసుకున్నాము, కానీ నేను బ్రతుకున్నంత వరకు అతని బరువు మోయాల్సి ఉంటుంది. అతను కేవలం నాకు కొరివి పెట్టే కొడుకు మాత్రమే కాదు, భావి భారత చక్రవర్తిగా శాతవాహన సామ్రాజ్య జ్యోతిని నా తర్వాత కూడా వెలిగించవలసిన వారసుడు, పోగొట్టుకుంటావా అంటాడు. అంటే నా మీద నీకు అనుమానమా, నన్ను అనుమానిస్తున్నావా అని. Character speak. నా పిక్చర్ ఇప్పుడు నా సినిమాలు పోటీ అండి. నేను ఇప్పుడు అంటే ఇప్పుడు లెజెండ్ ఆడింది కాబట్టి 1000 రోజులు చెప్తున్నాను. అలాగే అందుకని ఇది ఆడింది పర్ఫార్మెన్స్ బట్టి తెలుస్తుంది ఏదైనా. సో డెఫినెట్గా అన్ని రికార్డులు నా సినిమా రికార్డులు అన్నీ క్రాస్ చేస్తుంది ఈ సినిమా.
మ్యూజిక్ చెప్పాలండి, చిరంతన్ భట్ గారు ఎక్స్ట్రాడినరీ, beautiful.
Very beautiful music.
అంటే ఏదో కమర్షియల్ కొట్టేద్దామని కొట్టకుండా ఆ రోజులు ఎట్లా ఆ ఇన్స్ట్రుమెంట్స్ ఆయన్ని కూడా బాగా రీసెర్చ్ చేసి పాపం నాకని చెప్పాడు. నేను ఒకసారి కలిసాను ఆయన్ని, రెండు సార్లు. ఒకసారి లొకేషన్కి వచ్చాడు మధ్యప్రదేశ్కి, రెండోసారి he came for the 100 that audio function, రెండుసార్లు కలిసాను. ఆ తర్వాత తెలిసింది వాళ్ళు కూడా లెజెండరీ ఫ్యామిలీ. బైజు బావరా తీశాడు వాళ్ళ తాతగారు. దాని తర్వాత శ్రీరామరాజ్యం ఒక సినిమా తీశారంట, అది నేను శ్రీరామరాజ్యం నేను చేశాను. సరే, ఆయన అద్భుతంగా అసలు అంటే అలా రాబట్టుకోవడం, అంత టైం స్పేర్ చేయడం, ఇటువంటి సినిమాలకి రీసెర్చ్ చేయాలండి. ఏ సినిమా అయినా ఆ రోజుల్లో ఏమో వాయిద్యాలు వాయించేవారు అట్లా అద్భుతంగా. అండ్ ఇంకో ఆయన అదృష్టం కూడా ఏంటంటే నా సినిమాలకి అన్నీ అలా కుదురుతున్నాయి మొదటి నుంచి కూడా. అంటే ఒక సింహ నుంచి కానివ్వండి, ఒక లెజెండ్ కానివ్వండి, ఒక డిక్టేటర్ కానివ్వండి, పాట పాటకి సంబంధం లేకుండా మంచి సాహిత్యంతో, అలాగే మంచి అన్ని రకాల, అంటే ఎలా పంచపక్ష పరమాన్నం ఏదో పళ్ళెంలో వడ్డించినట్టు అద్భుతంగా ఆయన బ్రహ్మాండంగా చేయడం జరిగింది. అలాగే సాహిత్యం సీతారామ శాస్త్రి గారు అద్భుతంగా ఆయన పాటలు రాయడం జరిగింది. అన్ని పాటలు పాడిన వాళ్ళు కూడా అద్భుతంగా పాడారు అందరూ కూడా. శ్రేయా ఘోషల్ వాళ్ళంతా కూడా అద్భుతంగా వాళ్ళ గొంతును అనిపించిన వాళ్ళందరూ కూడా అద్భుతంగా పాడడం జరిగింది.